Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి దయానంద గురుకుల పాఠశాలలో బుధవారం పదవ తరగతి పరీక్ష ఫలితాలలో విడుదలైన పరీక్ష ఫలితాలలో మహర్షి దయానంద గురుకుల పాఠశాల విద్యార్థిని మైథిలి ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది. ఈ మేరకు పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి మాట్లాడుతూ, తమ పాఠశాలలో చదివే మైథిలి అనే విద్యార్థి పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది. విద్యార్థికి మరియు విద్యార్థి తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం, అధ్యాపకులు అభినందించారు.
బుక్ బుక్ ఇది ఇది సింగిల్ ఫోటో తీసుకో. ఇక్కడ చూడండి సార్ అందరు. మీరు సార్, వేరే సార్.
సార్, వేద సార్.
అట్లా అది. ఓకే. అది అది కరెక్ట్ కూర్చుంటుంది అనమాట.
ఈరోజు పదవ తరగతి రెండు వేల ఇరవై ఐదు రిజల్టులో మా పాఠశాల అత్యధికంగా ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించి మాకు భగవంతుడు గట్టిగా ఆశీర్వదించడం జరిగింది. మేము ఈ సంవత్సరం నూతన భవనంలో బిల్డింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మా ఉపాధ్యాయులుగా భవనం నూతనంగా ఉండడం కాదు, మనం ఉప ఒక రిజల్ట్ కూడా చాలా గట్టిగా ఉండాలనే తపనతో మా ఉపాధ్యాయులు అందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో భగవంతుడు మా ఆశీర్వాదం వలన, మా ఉపాధ్యాయుల యొక్క కృషి వలన మాకు ఈ రిజల్ట్ మేము సాధించగలిగినాం. కాకపోతే ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం మా పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మా పాఠశాల ఇదే రిజల్ట్ కొనసాగిస్తూ ఉంది. అందులో కొన్ని సబ్జెక్టులలో, అన్ని సబ్జెక్టులను ఆల్మోస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ రావడం జరిగింది. ఆ ఉపాధ్యాయులకి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఈ యొక్క ఆచారాన్ని ఇంకా కొన్ని సంవత్సరాలు కంటిన్యూ చేస్తారని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. అలాగే విద్యార్థికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విద్యార్థి యొక్క కృషి ఎటువంటిదంటే కంపల్సరీ ఉపాధ్యాయులు చెప్పిండేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మరీ ఇంటికి పోయి కూడా తిరిగి చదువుతూ ఎంతో డిసిప్లిన్ ఉన్న విద్యార్థి కాబట్టి ఈ రిజల్ట్ సాధించింది. అలాగే ఈ విద్యార్థిని చూసి మరికొద్ది మంది మా విద్యార్థులు, ముందు తరగతి విద్యార్థులంతా కూడా ఇన్స్పైర్ కావాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒకసారి విద్యార్థులకు, విద్యార్థినికిను మా ఉపాధ్యాయులకి congratulation sir, very good, well result.
ప్రత్యేకంగా.
మీరు కూడా.
సంతోష్ సార్, మీ ఫోటో కొట్టు. ఏంటి జానీ సార్ ఏంటి?
గుత్తి పాఠశాలలోని మహర్షి దయానంద గురుకులం నుంచి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివాను. పదవ తరగతిలో మా విద్యార్థులు నాకు మంచి విద్యను అందించారు.
సార్.
నేను గుత్తి పాఠశాలలోని మహర్షి దయానంద గురుకులంలో చదువుతున్నాను. పదవ తరగతి రిజల్ట్ వచ్చిన వచ్చిన తర్వాత నాకు ఐదు ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చినాయి. దానికి కారణం మా ఉపాధ్యాయులే. ఈ స్కూల్ యాజమాన్యం నాకు మంచి విద్యను అందించింది. Thank you.
Next time చేస్తాము.
నెక్స్ట్ నేను ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆర్డిటీలో సీట్ అప్లై చేయాలనుకుంటున్నాను. ఇంజనీర్ కావాలనేది నా గోల్.
ఈరోజు పదో తరగతి పరీక్షా ఫలితాలు విడుదలైనాయి కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నేను అనంతపురం జిల్లాలో గుత్తి మండలంలో ఒక చిన్న కార్ డ్రైవర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. నేడు విడుదలైన పదవ తరగతి మార్కులలో నాకు ఐ ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి. దానికి కారణం మా ఉపాధ్యాయులు, మా తల్లిదండ్రులు. మా తల్లిదండ్రులు నన్ను ఎంతో కష్టపడి చదివించారు. మా ఉపాధ్యాయులు నాకు ఎంతో మంచి విద్యను అందించారు. నేను మహర్షి మహర్షి దయానంద గురుకులంలో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివాను. దానికి కారణంగా నేడు ఐదు వందల తొంభై రెండు మార్కులు తెచ్చుకోగలిగాను. Thank you.
ఎన్ని ఎన్ని మార్కులు వచ్చినాయి?
ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి.
మీ నాయన ఏం పని చేస్తారు?
Car driver.
Next ఏం చేయాలనుకుంటున్నారు?
నెక్స్ట్ నేను ఇంజనీర్ కావాలనుకున్నాను సార్. జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసి, ఎంట్రన్స్ రాసి ఇంజనీర్ కావాలనేది నా గోల్.
నెక్స్ట్ ఇంటర్ ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
M P C sir.
మీద పదో తరగతి పరీక్ష ఫలితాలలో మీ కూతురు ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉంది సార్. ఈరోజు ఆ, మా కూతురు జి మైథిలి ఆరు వందల గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది. దీనికి కారణం మహర్షి దయానంద గురుకులం స్టాఫ్, యాజమాన్యం, ప్రిన్సిపల్ గారు. వారికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అలాగే మా కూతురు కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను సార్.
నెక్స్ట్ పాపను ఏం చేసుకోవాలి?
పాపని ఇంటర్ చేస్తాను సార్. సివిల్స్ ప్రిపేర్ చేయాలనుకునేది మా ఆశ. దానివల్ల దానికోసం ట్రై చేస్తాను సార్.
మీరేం పని చేస్తారు?
నేను car driver sir, car driver.